ముఖ్యంగా ఈసారి ఎన్నికల్లో ప్రతిపక్షం భారీ మెజార్టీతో గెలవటానికి ప్రధాన కారణం పోషించింది, భూమిక వహించింది యువత. తొలిసారిగా ఓట్లేస్తున్న వాళ్ళు తొలిసారిగా ఓట్లేస్తున్న వాళ్ళు ప్రతిపక్షానికే ఓట్లేయాలని ఎందుకని భావించారనుకోవచ్చు అంటారు?
ఎందుకంటే మాకు ఉద్యోగాలు లేవు. రాజకీయం గురించి తెలియని వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడ విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కళ్ళు వచ్చి ఈరోజు ఇంటి నుంచి కదిలి ఓట్లు వేసిన పరిస్థితి, అందువల్లే గెలవడం జరిగింది.
అదేంటి దాదాపు రెండు లక్షల నలభై వేల ఉద్యోగాలు కల్పించాం మేము అని చెప్పి మరి అధికారంగా చెబుతున్నారు కదా వాళ్ళు ఎన్నోసార్లు.
ఈరోజు ఉద్యోగాలు లేక కాబట్టే కదండి మేము బయటికి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు హైదరాబాదు, అమెరికా, చెన్నై వెళ్ళాల్సిన అవసరం మాకేముంటుంది? ఇక్కడే ఉంటే అమరావతిలోనే మేము చేసుకుంటాం కదా. క్యాపిటల్ ఎక్కడ ఉంది అసలు? ముందు క్యాపిటల్ లేదు కదా.
క్యాపిటల్ మూడు క్యాపిటల్స్ పెట్టామన్నారు కదండి.
ఎక్కడండి? ఎక్కడ ఉద్యోగాలు లేవు కదా.
క్యాపిటల్కి కంపెనీలకి ఉద్యోగాలకి సంబంధం ఏందని చెప్పి మరి వైసీపీ నాయకులు మాట్లాడారు కదా మరి ఇంతకాలం. మరి
మరి ఉద్యోగాలే ఈరోజు అందరు రోడ్ల మీద ఎందుకు పడుతున్నారు? ప్రతి ఒక్కళ్ళు ఎందుకు యువత ప్రతి ఒక్కళ్ళు కూడా మాకు తెలియదు అన్నోళ్ళు కూడా వచ్చి ఈరోజు మాకు ఉద్యోగం లేదని అంటున్నారు.
అంటే నిరుద్యోగ యువతే గట్టిగా నిలబడిందంటారా ఈసారి ప్రతిపక్షానికి అండగా?
అవును, అవును, నిరుద్యోగతే నిలబడింది.
మరి ఎలా చూడాలంటారు? రేపు వచ్చే ప్రభుత్వంలో మీరు ఏం కోరుకుంటున్నారు నిరుద్యోగ యువతగా?
మాకందరికి ఉద్యోగాలు కావాలి. ముందు మా కాళ్ళ మీద మేము నిలబడటానికి మాకంటూ ఒక ఉపాధి కావాలని మేము కోరుకుంటున్నాం.
అంటే ఈ ప్రతిపక్షం ఇచ్చిన హామీ ప్రకారం చూస్తే కనుక మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలోనే ఉన్నారు, ప్రజెంట్ ఇప్పుడు ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తాను, నిరుద్యోగ భృతి ఇస్తాను అన్నారు. ఆ హామీని నెరవేర్చగలరని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా నెరవేర్చగలరండి. బాబు గారు మాట ఇచ్చారంటే తప్పదు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం కూడా ఇప్పుడిప్పుడు ఊపిరి పీల్చుకుంటుంది. ఎందుకంటే మరొక మూడు రోజుల్లో మా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. ఇది చేయని వెంటనే అన్నీ చేస్తారని మేము అనుకుంటున్నాం.
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ ప్రకారం చూస్తే కనుక నా మొదటి సంతకం మెగా డిఎస్సి మీదే ఉంటుంది అన్నారు. ఆ హామీ నిలబెట్టుకుంటారని మీరు భావిస్తున్నారా?
ఖచ్చితంగా నిలబెట్టుకుంటారండి బాబు గారు, ఖచ్చితంగా నిలబెట్టుకుంటారు. ఇచ్చిన ప్రతి ఒక్క మాట ఆయన నెరవేరుస్తారు. ఐదు సంవత్సరాల్లో ఇంకా ఇంకా అభివృద్ధి చేయడానికి ఆయన ముందు ఈరోజు ఏం జరుగుతుందో రేపు ఏం జరుగుతుందో ఆయన ఈరోజు తెలిసిన ప్రయత్నంలో ఆయన ఉంటాడు. సో మేమందరం కూడా ఆయన అభివృద్ధి చేస్తారని నమ్ముతున్నాం.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట చెబితే అది నెరవేర్చలేరు అంటూ మొన్నటి వరకు వైసీపీ నాయకులు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలు మరి ప్రజలు ఎందుకు నమ్మలేకపోయారంటారు?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారండి, అమ్మఒడి వచ్చి అమ్మఒడి వేస్తానన్నారని. మాకు ఇంతవరకు అమ్మఒడే రాలేదు. చాలామంది మాకనే కాదు చాలామందికి అసలు కమ్మ పుట్టుకని లేకుండా చేద్దామని ఆయన ఆలోచిస్తుంటే ఎవరు ఓటేస్తారండి ఆయనకి? సో అందుకని
ప్రధానంగా చూస్తే కనుక ఇక్కడ ఒక కులాన్ని టార్గెట్ చేయడం వల్లే జగన్మోహన్ రెడ్డికి ఇంత ఓటమి సంభవించింది అనుకోవచ్చు అంటారా?
కులాన్ని అని కాదండి, ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఒక సరిగ్గా చూడలేదు ఆయన ప్రతి ఒక్కళ్ళని. అందుకని
నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అనే జగన్మోహన్ రెడ్డిని వీళ్ళందరూ కలిసి ఇప్పుడు పీఠం నుంచి దింపారనుకోవాలంటారా?
ఖచ్చితంగా వాళ్ళే దించారు. అసలు అభివృద్ధి అనేది లేదు. ఇప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా చదువు లేని వాళ్ళు కూడా ఇప్పుడు వంద, వెయ్యి, పదిహేను వేలు, ఇరవై వేలు అనేది ఎప్పుడైనా వస్తుంది. కానీ మాకంటూ ఉద్యోగం, మాకంటూ ఉపాధి లేనిది ఎందుకని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటున్నారు.